ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ నాలుగు రాశుల వారు ఏ నిర్ణయమైనా చాలా ఆలోచించి జాగ్రత్తగా తీసుకుంటారు. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మరి ఈ నాలుగు రాసుల్లో రకరకాలుగా మెంటాలిటీ కలిగి ఉంటారు astrology ప్రకారం. మరి చాలామంది తార్కిక ఆలోచన శక్తిని కలిగి ఉంటారు. కొంతమంది ప్రతి విషయాన్ని చాలా నిశ్చితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఏ విషయంలోనైనా మంచి చెడుల గురించి ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటారు. అలా తీసుకున్న నిర్ణయం వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చాలాసార్లు ప్రజలు కూడా ఈ రాశి వ్యక్తుల అలవాటుతో కలత చెందేవారు ఉంటారు. అయితే ఏదైనా పనిని ప్రారంభించి దాని గురించి పశ్చాత్తాపం చెందడం కంటే ముందుగానే ఆ పనిని విశ్లేషించి ముందుకు వెళ్ళడం మంచిదని కొంతమందికి తెలు కొంతమందికి తెలుసు. అయితే ప్రతి ఒక్కరికి ఇటువంటి నైపుణ్యం అయితే ఉండదు. ఇలా తార్కిక ఆలోచన కలిగి ఉండటం వెనుక జ్యోతిష్యం ముఖ్య పాత్ర పోషిస్తుంది. మరి ఇలా తెలివైన నిర్ణయాలు తీసుకొని ఆలోచించే రాశులేంటో తెలుసుకుందాం. ముందుగా సింహరాశి. ఈ రాశి వారు ఏదైనా విషయాన్ని చాలా జాగ్రత్తగా తెలివిగా ఆలోచిస్తారు. ప్రతి అంశంతో పాటు అన్ని విషయాల గురించి ఆలోచించిన తర్వాత మాత్రమే ఒక నిర్ణయం తీసుకుంటారు. తొందరపడి ఏ పనులు చేయరు. ఏ నిర్ణయమైనా చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. కొన్నిసార్లు ఈ అలవాటు ప్రజలను ఇబ్బంది పెడుతుంది. ప్రతి అంశం గురించి ఆలోచించిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోగల సమర్థులు వీళ్ళు. ఇది ఈ రాశి వారికి మంచి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కూడా తార్కిక ఆలోచన పరులు. ఏదైనా నిర్ణయం ఆలోచించి తీసుకుంటారు. పరిస్థితులను లోతుగా విశ్లేషించే గుణం ఉంటుంది. అంతేకాదు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆ విషయం గురించి విభిన్న కోణంలో ఆలోచిస్తారు. అప్పుడే ఈ రాశి వారు ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. ఇక మేషరాశి. మేషరాశి వారు మంచి ఆలోచన పరులు, చాలా తెలివైన వారు. ఏ పని చేపట్టినా చాలా జాగ్రత్తగా చేస్తారు. అయితే ఇలాంటి నిర్ణయాలు వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటాయని రుజువు చేస్తాయి. అయితే చాలాసార్లు వీరు నిర్ణయాల పట్ల సందేహం కలిగి ఉంటారు. అందుకే ఏదైనా నిర్ధారణకు వచ్చే ముందు చాలా ఆలోచిస్తారు. ఇక మీనరాశి. మీనరాశి వారు కూడా చాలా తార్కిక ఆలోచన పరులు. అయితే నిర్ణయం తీసుకోవడం కోసం ఎక్కువ సమయం ఆలోచించరు. అయితే ఈ రాశి వారు ఆ విషయం గురించి ఆలోచించడం లేదని దీని అర్థం కాదు. కానీ మీనరాశి వ్యక్తులు పరిస్థితులను విశ్లేషించిన తర్వాత మాత్రమే ముందుకు వెళతారు. ఏ పనిని చేపట్టిన తర్వాత పశ్చాత్తాపం చెందడం మంచిది కాదని వీరికి బాగా తెలుసు. కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు ఏ నిర్ణయమైనా ఆలోచించి చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you thank you for watching.